అందరికీ నమస్కారం చందమామ కథల నుంచి తండ్రిని మించిన కొడుకు రచన వసుంధర ఒకనొక దేశాన్ని ధవళసేనుడు అనే రాజు పరిపాలించేవాడు ఒక పర్యాయం ఒక భట్రాజు ఆయన ఆస్థానానికి వచ్చి ఆయనను సంప్రదాయం ప్రకారం పొగుడుతూ సంగీతంలో ఆయన నారద తుమ్మురులను మించిన వాడన్నాడు ధవళసేనుడు ఆశ్చర్యపోయి ఏమిటేమిటి అన్నాడు లోగడ ఆయనను పొగిడిన వాళ్ళు పరాక్రమంలో అర్జునుడి కన్నా గొప్పవాడన్నారు నిజమే కాబోలు అనుకున్నాడు ధవళసేనుడు ఎందుకంటే ఆయన ఎన్నడూ యుద్ధం చేసే అవకాశం రాలేదు అలాగే ఐశ్వర్యంలో ఆయనను కుబేరుడితో పోల్చారు కుబేరుడు వద్ద ఎంత ధనం ఉన్నదో తెలియదు కనుక అది నిజమే కావచ్చు అనుకున్నాడు ఇలాగే అనేక విషయాలలో అబద్ధమని నిరూపించలేని కారణం చేత అనేక మంది పొగడ్తలను ఆయన నమ్మవలసి వచ్చింది అయితే సంగీతం విషయంలో అలా కాదు నలుగురిలో తాను పాడి వినిపించి దాన్ని ఎప్పుడైనా రుజువు చేసుకోవచ్చు ఇంతకు పూర్వం తనను పొగిడిన వారెవరో తన గానాన్ని పొగిడి ఉండలేదు ఈ భట్రాజు మొట్టమొదటిసారిగా ఈ సమస్య తెచ్చిపెట్టాడు రాజు మంత్రిని దగ్గరకు పిలిచి తనకు సభలో గానం చెయ్యాలని ఉన్నదని చెప్పాడు రాజుగారి కంఠం వింటే చాలు ఆయన గానం ఎలా ఉండేది ఊహించుకోవచ్చు ఆయన నిండు సభలో నబ్బుల పాలు అయిపోతాడని భయపడి మంత్రి తమ గానం అద్భుతంగా ఉంటుందనడానికి సందేహం లేదు కానీ ముందుగా మీరు కొంత అభ్యాసం చెయ్యాలి కొలువు చాలించాక మనమిద్దరము ఉద్యానవనానికి పోదాం అక్కడ మీరు సంగీత సాధన చేదురుగాని అన్నాడు రాజు ఇందుకు సమ్మతించాడు ఉద్యానవనంలో మంత్రి సమక్షంలో ధవళసేనుడు కర్ణ కఠోరంగా పాడుతుండగా హఠాత్తుగా వాళ్ల ముందు ఒక గాడిద ప్రత్యక్షమైంది వెంటనే రాజుగారు పాడటం ఆపి ఆశ్చర్యపోతూ ఇదేమిటి అన్నాడు రాజుగారి పాట విని ఆ గాడిద ఎలా ప్రవేశించిందో ఉద్యానవనంలో ప్రవేశించింది అది రాజు చుట్టూ తిరగసాగింది తన గానం ప్రభావం రాజు పొరపాటు లేకుండా అర్థం చేసుకుని పదమంత్రి ఇక పోదాం అన్నాడు ఇద్దరూ నడుస్తుంటే గాడిద రాజు వెంట పడింది రాజు చిరాకుపడి ఆ గాడిదను బయటికి గెంటేయమని సేవకులతో చెప్పాడు కానీ ఆ సాయంకాలం రాజు రాణి ఉద్యానవనంలో విహ విహరిస్తుండగా ఆ గాడిద వండ్ర పెడుతూ వచ్చి రాజు ముందు ప్రత్యక్షమైంది రాణి చిరాకుపడి ఇదేమిటి అన్నది రాజు గాడిదను మళ్ళీ బయటికి గెంటించాడు కానీ రాజుగారు ఎప్పుడు ఉద్యానవనానికి వచ్చినా ఆ గాడిద అక్కడ ప్రత్యక్షం కాసాగింది దాన్ని ఎంత దూరాన వదిలినా అది ఉద్యానవనం చేరుతూనే ఉన్నది దాన్ని ఉద్యానవనంలోకి రాకుండా చేయటానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తే జనంలో గుసగుసలు బయలుదేరి అనవసరమే అనవసరమైన ప్రచారం జరుగుతుంది అందుచేత రాజు ఆ గాడిదను ఉద్యానవనంలోనే ఉండేటట్టు ఏర్పాటు చేశాడు కానీ ఆ గాడిద కనిపించినప్పుడల్లా రాజుకు తన సంగీతం గుర్తుకొచ్చి బాధ కలుగుతూనే ఉండేది చిన్నతనం నుంచి తాను సంగీతం సాధన చేసి ఉంటే తన గానం నిజంగా బాగుండేదని ధవళసేనుడికి తోచింది అందుచేత ఆయన కనీసం తన కొడుకైన సత్యసేనుడికి సంగీతం నేర్పించాలని నిశ్చయించాడు సత్యసేనుడు పదహారేళ్లవాడు అతను విద్యలన్నీ అభ్యసించాడు కానీ సంగీతం నేర్చుకోలేదు తన కంఠం సంగీతానికి సరిపడదని అతని నమ్మకం అయితే తండ్రి ప్రోత్సహించిన మీదట అతను సంగీతం నేర్చుకోదలిచాడు అతనికి సంగీతం నేర్పడానికి గానాచార్యులు వారిని నియమించారు సంగీత సాధన రాజోద్యానవనంలోనే జరగటానికి ఏర్పాటైంది రాజు ఉద్యానవనం చుట్టూ గట్టి కాపలా పెట్టించాడు తన కొడుకు పాట విని మరో గాడిద రావచ్చునన్న భయం రాజుకు లేకపోలేదు తొలిపాఠం ప్రారంభమైంది గానాచార్యుల వారు చిన్న ఆలాపన చేసి సత్యసేనుణ్ణి అనమన్నాడు సత్యసేనుడు పాడుతుంటే రాజుకు దుర్భరం అనిపించింది పాఠం కొద్దిసేపు జరిగిందో లేదో ఉద్యానవనంలో కట్టిపెట్టి ఉన్న గాడిద కట్లు తెంచుకొని పారిపోయింది అది మళ్ళీ ఎన్నడూ ఉద్యానవనం ఛాయలకు రాలేదు సత్యసేనుడు సంగీత విద్యాభ్యాసాన్ని ధవళసేనుడు వెంటనే ఆప్ చేయించాడు ఆయనకు గాడిద బెడద శాశ్వతంగా వదిలిపోయింది కథ సమాప్తం